Hello friends, welcome to our YouTube channel. ఈరోజు ఒక మంచి కథతో మీ ముందుకు వచ్చాను. చివరి వరకు ఈ వీడియో చూడండి. ఒక ఊరిలో ఒక వ్యాపారి ఉండేవాడు. అతను ఇంట్లో చాలా ఎలుకలు ఉండేవి. అవి ఆ వ్యాపారి ఇంట్లోని ధాన్యం సంచులను రంధ్రాలు చేసి ధాన్యాన్ని పాడు చేసేవి. వ్యాపారి ఎలుకలను బాధ నుంచి తప్పించుకోవడానికి ఒక పిల్లిని పెంచాడు. అది రోజు ఎలుకలను పట్టుకుని తినేది. దాన్ని చూసిన ఎలుకలు భయపడేవి. ఇప్పుడు ఆ పిల్లి నుండి రక్షించుకోవడానికి ఎలుకలు అన్నీ ఒక దగ్గర సమావేశమయ్యాయి. అందులో ఒక ఎలుక, మనం పిల్లి మెడలో గంట కడితే ఆ పిల్లి గంట శబ్దానికి మన పిల్లి వస్తుందని తెలుసుకుని చాటుగా ఉండవచ్చు అని చెప్పింది. మరి ఇంకొక ఎలక, కంచు గంటకైతే మరీ మంచిది, శబ్దం ఎక్కువ వస్తుంది అని అంది. ఈ చిట్కా అందరికీ నచ్చింది. ఇలా కొంత సమయం గడిచిన తర్వాత ఒక వృద్ధ ఎలుక, మరి ఎవరు ఆ గంటను పిల్లి మెడలో కడతారు అని అడిగింది. ఎవ్వరూ ముందుకు వచ్చి నేను కట్టగలను అని రాకపోవడంతో సమావేశం నుండి అక్కడ ఉన్న ఎలుకలు ఒక్కొక్కరు మెల్లగా జారుకున్నాయి. చూశారా, ఇక్కడ పిల్లి దగ్గరకు వెళ్ళి గంట కట్టే సాహసం ఎవ్వరూ చేయలేదు. కానీ దాని బారి నుంచి ఎలా కాపాడుకోవాలో అనే ఆలోచనలు చాలా చర్చించుకున్నాయి. ఈ కథలోని నీతి ఏమిటంటే, కాని పని గురించి చర్చించుకుని సమయం వృధా చేసుకోవద్దు అని అర్థం చేసుకోవాలి. ఏమంటారు ఫ్రెండ్స్? ఈ కథ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మన యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you friends.